ఆ, మన మున్సిపల్ కమిషనర్ గారు సార్ ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి అనౌన్స్ చేశాము. సార్ చేతుల మీదుగా ఇప్పిస్తున్నాము.
నా పేరు బి శివాజీ. మాది వచ్చేసి బేతంచెర్ల మండలం, బేతంచెర్ల గ్రామము. మా ఏరియా వచ్చేసి సుబ్బారెడ్డి నగరు, బుడబుక్కల కాలనీ. గత ఏడు సంవత్సరాలుగా మేము గణపతి విగ్రహాలను పెడుతున్నాము. కానీ మాకు ఈ సంవత్సరం వచ్చేసి కమిటీ వాళ్ళ తరపున, పోలీస్ వాళ్ళ శాఖ తరపున మాకు ఈ మొదటి బహుమతి లభించినది. వాళ్ళు చెప్పిన విధంగా, వాళ్ళు పాటించే నియమాల ప్రకారంగా మేము గణపతి ఉత్సవంలో కోలాటము మరియు పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు మరియు అనేక వివిధ రకరకాల కార్యక్రమాలతో పాల్గొన్నాము. అందువలన మాకు ఈ బేతంచెర్ల మండలంలో మొదటి బహుమతి లభించినది. పోలీస్ శాఖ వారి తరపున మరియు కమిటీ వారి తరపున మొదటి బహుమతి వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు రూపాయలు మాకు అందజేయడం జరిగినది. మా గణపతి పేరు వచ్చేసి సత్యసాయి దుర్గా గణేష్ ఉత్సవ మండలి.
ఇరవై ఐదు వేల రూపాయలు అయితే మీరు పొందుకున్నారు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి. ఈ సంవత్సరం జరుగుతున్న దసరా నవరాత్రుల సందర్భంగా డిఎస్పి గారు మిమ్మల్ని తీసుకొని వెళ్ళి డోన్లో మీరు ఏదైతే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారో ఈ కార్యక్రమాలు సైతం అక్కడ నిర్వహించాలని కోరారు. మీరు దానికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేసుకుంటున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు?
ఆ అమౌంట్తోనే పిల్లలకి మంచిగా ప్రోత్సాహితంతో ఇంకొక చాలామంది ఒక ఐదారు పిల్లలను జాయిన్ చేసి, ఇంకా సార్ వాళ్ళు చెప్పిన విధంగా పిల్లలకు మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చి కంపల్సరీ డోన్లో వచ్చి పర్ఫార్మెన్స్ చేస్తామని సార్ కూడా ఆ రోజు చెప్పాము. ఈ రోజు కూడా అదే విధంగా చెప్తున్నాము. మాకు ఇరవై ఐదు వేలు వచ్చిన సందర్భంగా డిఎస్పీ సార్ వారు మన కోలాటం ప్రదర్శన వచ్చేసి డోన్లో చేయమని అడగడం జరిగింది. కావున మేము కూడా డోన్కి వచ్చి కంపల్సరీ మా ప్రదక్షిణను ఖచ్చితంగా నిర్వహిస్తామని కోరుకుంటున్నాము. దసరా నవరాత్రుల సందర్భంగా ఈ నవరాత్రులలో ఏదో ఒక రోజు డోన్లో వచ్చి మా కార్యక్రమాన్ని కంపల్సరీగా ప్రజల ముందు నిర్వహించుకుంటామని జరి తెలియజేస్తున్నాము.
ధన్యవాదాలు.
నా పేరు బి హనుమంతరావు. మాది బేతంచెర్ల మండలం బేతంచెర్ల మండలం బుడబుడకల కాలనీ. మా దుర్గా సత్యసాయి దుర్గా గణేష్ మా కమిటీ వాళ్ళు ఈసారి డిఎస్పి సార్ వారు మమ్మల్ని చూసి ఆయన సొంత ఖర్చులతో మాకు బహుమతి ఇచ్చినారు.
సత్యసాయి
దీని ప్రకారంగా ఆ సార్కి ధన్యవాదాలు. ఆ సారు ప్రకారంగా ఈ ఇప్పుడు రేపు జరిగే దుర్గా ఏంది పేరుది నవరాత్రి సంబరంగా డోనుకు వచ్చి అక్కడ చేస్తామని కోరుకుంటున్నాము.
నవరాత్రులు
మాకు అవకాశం ఇచ్చిన సార్ గారులకు ఆయన పేరు పేరున మా నమస్కారాలు.
దుర్గా గణేష్ కి, సాయి దుర్గా గణేష్ కి, సాయి దుర్గా గణేష్ కి, సాయి దుర్గా గణేష్ కి జై. బోలా గణేష్ మహారాజ్ కి జై. బోలా గణేష్ మహారాజ్ కి.